నువ్వు నువ్వు గ్రీన్ డ్రెస్ లో రానప్పుడు నీ మనసులో లేనప్పుడు ఇవన్నీ వేస్ట్ బాయ్ ఏమంటే రిషి గారండి నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు ఏంటి ఏమన్నా నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు కానీ మీరంటే బోల్డ్ అంత ప్రేమ ఉంది మరి అలాంటప్పుడు నేను డ్రెస్ పెట్టుకున్నా నిన్న గ్రీన్ డ్రెస్ కొనుక్కోవచ్చు కదా డ్రెస్ కొనుక్కున్నా సరిపోతుందా రాత్రికి రాత్రి దానికి మ్యాచింగ్ చున్నీ గాజులు రింగ్స్ ఎలా దొరుకుతాయండి మీకేం తెలుసు మా లేడీస్ ప్రాబ్లమ్స్ బోల్డ్ ఉంటాయి మాకు అయినా సరే ఒక మెమరీ లైఫ్ లాంగ్ పచ్చిగా గుర్తుండేది కదా ఇప్పుడు మీకు గ్రీన్ డ్రెస్ కావాలా నేను కావాలా రొట్టలో గ్రీన్ డ్రెస్ ఎవడ కావాలి విని నాకు నువ్వే కావాలి ఐ లవ్ యూ విని అవును ఇది నిజంగా లవ్ ఏ కదా అదేంటది ఇన్ఫాక్చుయేషన్ కాదు కదా ఇన్ఫాక్చుయేషన్ అట్రాక్షన్ కలవడానికి ఇది కాలేజ్ అయినా నాది టీనేజ్ కాదు విని ఇది సిన్సియర్ లవ్ నేను ఫిక్స్ అయిపోయాను నువ్వు కూడా ఫిక్స్ అయిపోవా నేను నిన్న రాత్రి ఫిక్స్ అయ్యా అవునా కానీ నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు ఇద్దరం ఆఫీస్ కి రండి వీడికి ముందు వెనక ఎవరు లేరమ్మా వీడి పెళ్లి చేయాల్సిందేనే మరి మీ పెద్దవాళ్లతో సార్ హలో మాస్టర్ ఈ విషయం పెద్దవాళ్ళ దాకా వెళ్ళే ముందు మనసు కొన్ని విషయాలు మేము ఆడుకోవాలి ప్లీజ్ అక్కర్లేదు నువ్వు మనసిప్పలో పది మారిపోద్ది నీకు కొత్త బాగిన మ్యూజిక్ స్టార్ట్ అయిపోద్ది నేను దాంతో ఐదు నిమిషాలు మాట్లాడుకోవాలి ఆ తర్వాత నువ్వు ఎవరితో ఎంతసేపు పైన మాట్లాడు విని అసలు రావా ప్లీజ్ అమ్మయ్యా పెళ్లి క్యాన్సిల్ ఏంటో నువ్వు చెప్పేది ఏంటి నమ్మవా కావాలని తన్ను అడుగు విని సిగ్బడతావే బయటికి రా అవును మా పెళ్లి క్యాచ్ మీ డైలాగ్ ఎక్స్ప్రెషన్ కి అసలు సంబంధం లేదు ఏంటంతా ఆ విన్నీ ఆల్ ది బెస్ట్ నువ్వు అండి బెస్ట్ దొరికేసిందిరా వావ్ రొమాంటిక్ సూపర్ అయ్యాస్ ఏమో లైట్ బ్లూ వాల్ పేపరు ఇక్కడేమో లవ్ బర్డ్స్ లో ఏలాడతా ఉండాలి ఇక్కడేమో రెడ్ రోజెస్ రూమ్ అంతా రొమాన్స్ తో నిప్పే రాలే కొంచెం ఖర్చు అవుతుంది మొత్తం తీసుకోరా మొత్తం డెకరేషన్ అసలు ఏం జరుగుతుంది ఎవరు రాబోతున్నారు రాబోతున్నాయి ఓ కొత్త జీవితం తలుపు అందుకే ప్రిపరేషన్ అసలు నిన్న ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియాలి మాస్టారు మనుషులు రెండు రకాలు ఒకటి రొమాన్స్ తెలిసిన నాలాంటి రెండోది రొమాన్స్ తెలియని నీలాంటి ఫైనల్ మ్యాటర్ కరా ఇదే ఫైనల్ మ్యాటర్ కరా ఫైనల్ మ్యాటర్ అంటమే రొమాన్స్ తెలియకపోవటం సరే విను నిన్ను నువ్వు బయట వెయిటింగ్ అయితే లోపల నేను నా విన్ని రొమాంటిక్ మీటింగ్ ఈ రోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా కానీ మన పెళ్లి జరిగిపోతే ఆ సంతోషాన్ని ఫీల్ అయ్యే లోపే ఆవిరైపోద్ది వారు తిరిగేలోపు మన మొదటి గొడవ గొడవ అయిపోతుంది గొడవ గొడవ అవుతుంది నేను మీద ఏకి చూసావా పెళ్ళోక ముందే ఒప్పుకోనంటున్నావు అదే పెళ్లి అయిపోతే ఇంకేమంటావో అయితే ఇప్పుడు మీరేమంటారు మనం మనం ప్రేమ ఫీల్ అవ్వాలి విని ప్రేమ అనేది యాడ్ ఫిల్మ్ లో ఉండకూడదు మొగలి రేఖ టీవీ సీరియల్ లాగా నెలలు తరబడి కుదిరితే సంవత్సరాల తరబడి సాగి తీయాలి ఒకే కొబ్బరి బండలో రెండు స్టాల్ ఇస్తూ తాగేటం చూసిన సినిమాని మళ్ళీ మళ్ళీ చూసేటం చే చేపట్టుకుని బీచ్ లో తిరిగేటం హైదరాబాద్ లో బీచ్ లేదు కదండి వెన్నీ ఇక్కడ నువ్వు క్యాచ్ చేయాల్సిన లొకేషన్ కాదు ఎమోషన్ రాత్రులు ఫోన్ లో కబుర్లు పగలంతా పార్కులో అందువల్ల తగ్గిపోయాయి నీ మార్కులు కాలేజ్ బ్లాక్ బోర్డ్ నుంచి బాత్రూమ్ గోడల వరకు మన పేర్లు రూమర్లు బుకార్లు ఓ గాడ్ తలుచుకుంటున్న పిచ్చి త్రిలింగ్ అవుతుంది నాకు భయంగా ఉందండి ఇవన్నీ జరుగుతాయంటారా ఇవన్నీ జరగకపోయినా మన పెళ్లి జరగడం ఖాయం కానీ ఇదంతా జరిగితే అదో కావ్యం ఏమంటావు విన్ని ఏమన్నాలో తెలియట్లేదు కానీ మీరు నాకు చాలా నచ్చారు మీకోసం ఎంతటి కష్టమైనా ఇష్టమే చూసావా చూసావా ప్రేమలో పడగానే నీకు కూడా ప్రాస ఎలా పొంగొచ్చేస్తుందో సో ప్రస్తుతానికి మన పెళ్లి క్యాన్సిల్ అలాగే పాపం పిచ్చి పిల్ల నువ్వు చెప్పిందని ఒప్పుకుంది ఏమొద్దు ఏంటో ఏమీ అవదో రేపటి వెళ్ళండి నేను తర్వాత వస్తారే అదేంటి రా అబ్బా వెళ్ళండి ఓకే గుడ్ మార్నింగ్ మార్నింగ్ ఏంటి తొందరగా వచ్చినట్టున్నారు అబ్బో సార్ ఫైర్ ఇదే నాకు కావాల్సింది నువ్వు నన్ను చూసి నీ ఫ్రెండ్స్ అవాయిడ్ చేయటం వాళ్ళు మన గురించి ఏదో మాట్లాడుకోవటం మన మధ్య ఏదేదో ఉంది అనుకోవటం తలుచుకునే పిచ్చకి పోతుంది విని నిజంగా మరే ఈ రోజు క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను నువ్వు ఎస్ అనాలి నేను ఏదో చెప్పేలోగా సారీ సార్ నా ఒకదాని మూలంగా క్లాస్ డిస్టర్బ్ అవ్వటం నాకు ఇష్టం లేదు స్టాఫ్ రూమ్ వస్తాను అని అంటావు నేను ఓకే అంటాను నేను ముందు నువ్వు నా వెనక ఆ తర్వాత మన వెనకాల పుకార్లే పుకార్లు రూమర్స్ రూమర్స్ కొంచెం భయంగా ఉంది నాకు మాత్రం లేదా ఏంటి నేను ముందు వెళ్తాను వెనకాల వచ్చాయి వచ్చి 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 వశీకరణ్ ఏ మంత్ర హరిహార వచన్ కఠోర్ కాసుకుంటున్న ఈరోజు కాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటారు నువ్వు చేస్తా లేదు ఆ వెనకాల వినిపించిందో లేదో ఎనీ డౌట్స్ ఇంకోసారి అడుగుతున్నాను ఎనీ డౌట్స్ బాబోయ్ మీరు పాఠం ఎరగదీసి అరగదీసేసారు మాకు ఎలాంటి డౌట్లు లేవు అయినా మీరు అన్ని సార్లు అడుగుతుంది మాకు ఏరే డౌట్లు వస్తున్నాయి హిందీలో కూడా ఎవరికైనా డౌట్లు ఉంటాయి సార్ మీరు వెళ్తే బోల్డ్ పనులు ఉన్నాయి మాకు డౌట్ అడగమని చెప్పాను కదా ఏమైంది ఏమైంది అసలు నీకు కంగారు వచ్చేసిందండి క్లాస్ అంతా నిశ్శబ్దంగా ఉంటే నా గుండె దగ్గర నాకే వినిపించిందండి కదా వినిపించింది కదా ఆ గుండె దగ్గర నాకు మాత్రం లేదేంటి విని లవ్ లో ఉన్నప్పుడు ఇలాంటి వాటిని ఎంజాయ్ చేయాలి ఈ హార్ట్ బీట్ అత్తమను రాదు విని ఎంజాయ్ చేయ విని ఎంజాయ్ చేయ ైడు పైసలు పంపిండా పా ఇంకా పంపలేదా నా కొడుకు కాలికి బుల్లెట్ తగిలితే నాటి రోడ్డు మీద కుక్క కన్నా హీనంగా వదిలేసిండాడు నెల రోజులు నానా తిప్పలు పడి ఎవరికి గనపడకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నా గది నాయనా ఇప్పుడు ఎట్లనో చెప్పు మూడు స్టేట్లు మారి పదూర్లు తిరిగి ఇంటికి చేరిన ఏం చేసరే అచ్చరావు ప్రాణాలు తెగించి దందా చేసేది మనం ఆ నా కొడుకేమో మన మీద పైసలు సంపాదిస్తుండు ఇగో నీకు ఇదే చెప్తున్నా ఆ చిట్టుగాడితో ఎవ్వరం ఇంకోసారి పెట్టుకుంటే ముందు నిన్ను తప్పుతా అట్లంటే ఇంకా ఇప్పుడు మన కాలేజీలో రెండు రకాల పౌరులుంటారు ముందు బెంచ్ లో కూర్చునే కూరలు ఎనక బెంచ్ లో కూర్చునే పోరలు ముందు బెంచ్ లో కూర్చునే పోరాలు ఏం చేస్తారు ఎప్పుడెప్పుడు పైకి వస్తామా అని కష్టపడతారు శాంస్ వస్తే దేశాల్లో సెటిల్ అవుతారు అంటే మన కిట్టుగా అంటై పన్నట్టు ఇంకా రెండో రకం ఎనక బెంచ్ లో కూర్చునేటు అయితే ఏం చెయ్య మందిని బెదిరిస్తా ఏదో ఒక దంద చేసి ఉన్న ఊళ్ళోనే అంటే మంటై పన్నట్టు అరే లింగా నా కిట్టుగాడు షెడ్డీ వేసుకున్న సంధ్య నాకెరక అరే కిట్టు చేయకూడదామా అంతే అరే తు బ్యాంకరే లూడి చేద్దామనేటూడు గదిరా అన్ రేంజి నీకి జన్మలో సిక్కురా నీ లెక్క వెనక బెంచిలో ఆన్ లెక్క ముందు బెంచిలో కూర్చునే రకం కాదు పంతుల దగ్గర కుర్సీ లాక్కొని అందులో కూర్చునే రకం నేను కుర్సీ కుర్సీ కావాలి నాకు ఏమిటో కుర్రోళ్ళంతా అమ్మాయిలు బైక్ మీద చేసుకుని తిరిగేస్తుంటారు గాని వెనకాల కూర్చోటంలోనే చాలా సుఖం ఉంది ఏమండి

đi đi, come, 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 come. Da, da.

ఆడదానం అయిపోయావు సిటీలో ఇంకెప్పుడు స్పీడ్ స్పీడ్గా వెళ్ళినా ఈసారి పగిలేదు అర్థం కాదు హలో రిషి నువ్వు అర్జెంట్గా ఢిల్లీ బయలుదేరా ఇప్పుడ నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంది ఆ ఫ్లైట్ కి ఇట్స్ మై ఆర్డర్ సరే లో మన మిషన్ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చింది ఏంటది నువ్వు హైదరాబాద్ వెళ్లడానికి కారణం ఈఎంఐ తన ఆ కాలేజీలో చేరుతుందని తెలిసే ముందుగా నేను అక్కడ పంపించాను ఇక నుంచి నీ టార్గెట్ నీ మిషన్ వైశాలి నీ డ్యూటీ నీ జాబ్ అన్ని వైశాలి ఎవరి అమ్మాయి కిటూ బై కూతురు ఈ అమ్మాయి ద్వారానే మనం కిటూ బాయ్ పట్టుకోదు నువ్వు ఆ అమ్మాయికి దగ్గర అవ్వాలి ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం ఇకపై నీ ఫోకస్ ఆ అమ్మాయి మీదే ఉండాలి ఏంటి ఆలోచిస్తున్నావు మిషన్ గురించా విత్ యూ పర్మిషన్ ఓ సామె చెప్పొచ్చా చెప్పబాయ్ మొగుడు చచ్చి